Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పొద్దున పొద్దున్నే బట్టలు నానేసి ఉతికేస్తున్నానండి. బట్టలు కంప్లీట్ అయినాయంటే షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా బ్లౌజెస్ అందుకు స్టిచ్చింగ్ చేసేయాలి, ఫాల్స్లు అందుకు. అందుకే ఈరోజు ఉదయాన్నే పొద్దున పొద్దున్నే బట్టలన్నీ ఉతికేస్తున్నానండి. పిల్లలు స్కూల్ వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చేసి ఉతికేస్తున్నానండి బట్టలు. సోప్ పెట్టి జాడిచ్చేసానండి. ఆ సోప్ పెట్టించిన జాడిచ్చిన బట్టలు బకెట్ వాటర్లో జాడిస్తున్నానండి. బట్టలు ఉతికేస్తే ఒక పని అయిపోతుందండి. అందుకే బట్టలు ఉతికేస్తున్నా పొద్దున్నే. ఈ బట్టలు ఉతికేది కంప్లీట్ అయిపోయిందంటే ఇంకా మిగతా పనులన్నీ చేసేసుకోవచ్చు. ఇంకా ట్యాంకీలో నీళ్ళు అయిపోయినాయండి బట్టలు ఉతికేసరికి, అందుకు నీళ్ళు పడుతున్నాను ఇక్కడ మోటర్ వేసి. బట్టలన్నీ ఇంకా కంఫర్ట్ వాటర్లో అందుకు జాడి చేసేయాలండి. అందుకు కంఫర్ట్ వాటర్ వేసాను. స్టాఫ్ ఇవన్నీ ఇంకా బట్టలన్నీ జాడిచ్చేసి ఆరేసానండి. కంప్లీట్ అయిపోయినాయి బట్టలు ఉతకడము. లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి బట్టలన్నీ ఆరేసాను, కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా సామాన్లు ఉన్నాయండి సింకులో, సామాన్లు కడిగేసేయాలి. ఈ సామాన్లు కడిగేస్తే సరిపోతుందండి. ఇంకా పొద్దున్నే టిఫిన్ అనమాట, సామాన్లు అందుకున్నాయి, అవన్నీ కడిగేస్తున్నాను. సామాన్లు అన్నీ కంప్లీట్ అయిపోయి ఇంకా కడిగేసిన తర్వాత అన్నీ ఆరబెట్టేసానండి. నీళ్ళన్నీ వెళ్ళిపోయే వరకు. మా బోర్ నీళ్ళు కాబట్టి కొంచెము ఉక్కలు ఉంటాయి నీళ్ళు, అందుకు సామాన్లు అన్నీ తెల్లగా ఉంటాయి అన్నమాట. అందుకు ఆరబెట్టినామనుకో నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయనుకో బాగుంటాయి సామాన్లు. అందుకే కడిగిన తర్వాత నీళ్ళలో ఆరబెడతానండి. ఇంకా పది నిమిషాలు అట్లా నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సర్దేసుకుంటాను సామాన్లన్నీ. ఇంకా సామాన్లు కంప్లీట్ అయినాయి వీటితో. సామాన్లన్నీ కడిగేసిన తర్వాత సింక్ కూడా క్లీన్గా కడిగేస్తానండి. సింక్ కడిగేసినామంటే ఇంకా బొద్దింకలు అట్లాంటివన్నీ ఏం రాకోకుండా ఉంటాయి. అందుకనే సింక్ అందుకు కడిగేసాను. ఇంకా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. చేతులు కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. కంప్లీట్ అయిపోయినాయి సామాన్లు కడగడం.
సామాన్లు కడగడం, బట్టలు ఉతకడం కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి శారీస్కి ఫాల్ వేస్తున్నానండి. శారీస్ ఫాల్ వేసేవి ఉన్నాయి, బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేవి ఉన్నాయండి. ఇంకా వరలక్ష్మి వ్రతం దగ్గరలోనే ఉంది కదండి, ఇంకా అందరు స్టిచ్చింగ్కి ఇచ్చారనమాట. అందుకు ఈ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఐదారు చీరలు ఉన్నాయండి ఫాల్స్ వేసేవి, ఇవన్నీ వేసేస్తున్నాను. ఇంకా ఫాల్స్ వేసేసిన తర్వాత బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ ఉన్నాయండి. ఇంకా వీడియో లేట్ అవుతుంది, వీడియో తీస్తా మనం స్టిచ్చింగ్ చేసినామంటే లేట్ అవుతుంది అనేసి ఇంకా నేను వీడియో తీయకోకుండానే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేసానండి. నాలుగు బ్లౌజెస్ అనమాట. అంటే ఒకే రోజే స్టిచ్చింగ్ చేయలేదండి, ఒకరోజు శారీస్, ఒకరోజు బ్లౌజులు అట్లా స్టిచ్చింగ్ చేశాను. ఒకటే రోజే కుట్టాలంటే కష్టమైపోతుందండి. షాప్లో కదా నేను స్టిచ్చింగ్ చేసేది, అది కస్టమర్లు అందుకు వస్తుంటారు, అందుకు కొంచెం నిదానంగానే కుడతానండి. కంప్లీట్ అయిపోయినాయి అనమాట శారీకి ఫాల్ వేసేవి. ఇంక ఇవన్నీ వాళ్ళ బ్యాగ్లో వాళ్ళు పెట్టేస్తున్నానండి. చెరువులు కుట్టడం, ఫాల్ కుట్టడం కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఒకరివి ఇవి నాలుగు చీరలు ఉన్నాయి, నాలుగు చీరలు కుట్టేశాను. ఇంకా వేరే వాళ్ళవి రెండు చీరలు ఉన్నాయి, అవి కుట్టేశాను. ఇంకో కస్టమర్ది రెడ్ శారీ ఉందన్నమాట, అది కూడా కుట్టేశాను. ఈ వీడియోలో లేదనుకుంటా, ఇవే ఉన్నాయి, అది మరొక వీడియోలో వస్తుందండి. ఆనియన్ కలర్ అనమాట. కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట నాలుగు శారీస్. ఇంకా వీటిని బ్యాగ్లో పెట్టేస్తున్నాను, పెట్టేశానండి బ్యాగ్లో. ఇంకా వేరే వాళ్ళవి అనమాట. ఇవి రెండు శారీస్ ఉన్నాయి, ఇవి కూడా స్టిచ్చింగ్ చేసినాను, కానీ వీడియో తీయలేదు. ఇంకా నాకు ఆడ కుట్టడానికే సరిపోతుంది అండి, వీడియో తీయాలంటే కొంచెం లేట్ అవుతుందని వీడియో తీయలేదు. ఈ శారీస్ స్టిచ్చింగ్ చేసిన వీడియో ఇది కూడా నేరేడు రంగు చీర అనమాట. వీటికి కూడా ఫాల్ వేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇవి కూడా రెండు శారీస్ బ్యాగ్లో పెట్టేస్తున్నానండి. లాస్ట్లో తీసినట్టున్నానండి ఇది వీడియో, ఇలా ఉంది.
కొంచెం
ఈ కుట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కుట్టాలండి. ఫాల్ వేసేటప్పుడు కొద్దిగా క్రాస్ పోయినా కానీ చీర అంతా క్రాస్.